అందరికీ నమస్కారం అండి. రేపు హనుమత్ జయంతి సందర్భంగా హనుమంతుని గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకుందాము. మన పండుగలలో హనుమత్ జయంతి కూడా ఎంతో ముఖ్యంగా జరుపుకుంటారు. హనుమత్ జయంతి సందర్భంగా ముఖ్యంగా హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకాన్ని పఠించాలని చెబుతారు. అన్ని దేవాలయాల్లో ఈ పర్వదినాన్ని ఎంతో విశేషంగా జరుపుకుంటారు. ఆంజనేయ స్వామి ధైర్యానికి ప్రతీక, శక్తి సామర్థ్యాలకు ప్రతిరూపం. సముద్రం దాటి లంక చేరి ఆకాశ మార్గంలో పయనించి సీతమ్మ వారి జాడ కనిపెట్టి సంజీవిని పర్వతాన్నే పెకలించి తీసుకొచ్చిన వీర హనుమాన్ శక్తియుక్తులను కీర్తించడం ఎవరి సాధ్యము కాదు. హనుమత్ జయంతిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా జరుపుకుంటారు. చైత్ర పౌర్ణమి నాడు హనుమత్ జయంతిని చేయగా, మరికొందరు వైశాఖ మాసం దశమి నాడు హనుమత్ జయంతిని జరుపుకుంటారు.